హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ good morning. Welcome to Sailaja Sri vlogs. ఈరోజు అయితే మార్నింగ్ వ్లాగ్లో వచ్చేసి అయితే సోరకాయ కర్రీ చేస్తున్నా నేను. సోరకాయ పచ్చికారంతో పాలతోటి చేస్తున్నా. పాలతోటి అయితే చాలా టేస్ట్ ఉంటుంది. ఆ రెసిపీ అయితే మీకు షేర్ చేస్తున్నా. చపాతీలోకి, రైస్లోకి, దేంట్లోకైనా బాగుంటుంది. ఇంకా దానికోసం అయితే సోరకాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పచ్చి పాలు, ఉల్లిపాయ. ఆయిల్ అయితే మంచిగా ఒక మీడియం సైజ్ సొరకాయ కదా, two and half tablespoon oil అయితే వేసేసుకొని పోపు దినుసులు శనగపప్పు, మినప్పప్పు, పెసరపప్పు, జీలకర్ర, ఆవాలు. ఉల్లిపాయ అయితే మంచిగా వేగాలి. ఉల్లిపాయ వేగుతుంటే కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు. ఇంకా మంచిగా ఒక ఒక కట్ట అయినా సగం కట్ట అయినా కొత్తిమీర, పచ్చిమిర్చి కడిగి వేసేసుకొని దీంట్లో మనం కర్రీకి సరిపోయేంత సాల్ట్ వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. అయితే రాళ్ళ ఉప్పు వేస్తున్నా. ఇంక ఇవి మంచిగా వేగినాయి కదా, వేగిన తర్వాత ఈ సొరకాయ ముక్కలు కొంచెం సన్నగా కట్ చేసుకుంటే మనకు తొందరగా ఉడుకుతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది ఈ కర్రీకి. కొంచెం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది ఈ కర్రీకి. ఫ్లేమ్ వచ్చి మీడియంలో పెట్టేసుకుంటే ఈ సొరకాయలో నుంచి వాటర్ వచ్చేస్తాయి. వాటర్ వచ్చేసి మంచిగా ఐదు నిమిషాలలో ఉడుకుతుంది ఇది. ఇది ఉడికే వరకు మనం అయితే పచ్చిమిర్చి పేస్ట్ చేసేస్తాం. ఐదు నిమిషాలలో మంచిగా సొరకాయ ఉడికింది కదా. ఇప్పుడు మనం కొత్తిమీర పచ్చిమిర్చి పేస్ట్ ఏదైతే వేసుకున్నామో అది మన స్పైసీకి తగ్గట్టుగా వేసేసుకోండి. ఎందుకంటే ఇంకా దీంట్లో మళ్ళీ కారం అది ఇది ఏమి వేయము, మొత్తం పచ్చికారంతోనే. ఇప్పుడు పచ్చికారం వేసిన తర్వాత మంచిగా కారం వాసన పచ్చివాసన పోయే వరకు ఉడకాలి. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసుకోవాలి కారం వేసిన తర్వాత. ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టి పచ్చికారం మంచిగా ఉడకాలి. అయితే ఇంకా ఇప్పుడైతే కర్రీ ఒకటే స్టార్ట్ చేసిన. నిన్న పిల్లలు అయితే టూర్కి వెళ్ళిరు. ఇంకా ఈరోజు కాలు గుంజుతున్నాయని లేవలేరు. ఈ స్టవ్ మీద అయితే ఇదిగోండి పాలు పెట్టేసుకున్నా. ఇంకేం పని కాలేదు. వాళ్ళు లేచిన తర్వాత టిఫిన్ పని ఏంటో చూడాలి. ఫస్ట్ అయితే ఇంకా మా సార్ని అయితే పంపించాలి కదా, తన కోసం అయితే ఇక ఈ కర్రీ చేసేస్తున్నా. మధ్యాహ్నం లంచ్లో కూడా ఇంకెక్కడ పని అక్కడనే ఉంది చూడండి. మా పిల్లలు చూడండి ఎట్లా నిద్రపోతున్నారు. ఇంకా చూడండి పచ్చికారం మంచిగా ఉడికిపోయింది కదా. ఇలా ఉడికి దగ్గర పడిన తర్వాత మంచిగా అంతా కలిసేటట్టు కలిపేసుకోవాలి.
ఆల్మోస్ట్ సొరకాయ మొత్తం ఉడికింది. ఇప్పుడు సైడ్ నుంచి మెల్లగా ఒక కప్పు ఇదిగోండి చిక్కటి పాలు, పచ్చిపాలు. ఇప్పుడు ఇవి వేసిన తర్వాత ఇక కదపకూడదు, మూత పెట్టొద్దు. మూత పెడితే పగిలిపోతాయి. కాసేపు ఇట్లనే వదిలేయాలి. వదిలేసి పాలల్లోనే ఇంకొక ఐదు నిమిషాలు ఉడికిస్తే ఇక కర్రీ ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్ వస్తుంది. ఇంకా పైనుంచి మళ్ళీ ఇష్టం ఉంటే కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకోవడమే. ఇంకా దగ్గరికి రావాలంటే ఇంకొంచెం సేపు ఉంచుకోండి. ఇంకా కొంచెం ఇలా గ్రేవీ లాగా ఉంచాలనుకుంటే ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇంతే, సొరకాయ పాలతో కర్రీ రెడీ అయిపోయింది. చూసిరు కదా, సిమ్లో పెట్టి మూత పెట్టకుండా పెడితే మనకు పాలు పగలకుండా ఇలా చిక్కటి గ్రేవీ అయితే వచ్చేస్తుంది. ఇంకా నేను ఈ కొంచెం గ్రేవీ ఉంచేసుకుందాం అనుకుంటున్నా, అందుకే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. నేనైతే వండంగానే ఈ సిల్వర్ బాండీలలో అయితే ఉంచాను, వేరే చిన్న గిన్నెలోకి వేసేస్తా ఏ కర్రీ అయినా. ఇంకా లంచ్ బాక్స్ అయితే రెడీ చేసేస్తున్నా తనకి. ఇక పిల్లలు అయితే ఇప్పుడు ఇప్పుడు లేస్తున్నారు. ఇంకా టమాటా చారు అయితే వేసేస్తున్నా ఫ్రెండ్స్. టమాటా చారు ఇగో ఈజీగా అయితే టమాటా చారు కోసం అయితే ఒక ఐదు టమాటాలు తీసుకున్నా నేను. అట్లనే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, దీంట్లో ఒక చిన్న గ్లాస్ వాటరు, చారుకి సరిపోయేంత సాల్ట్ ఇందులోనే వేసేసుకున్నా. కారం కూడా ఒక వన్ స్పూను, పసుపు వేసి మంచిగా ఒక పొంగు వచ్చే వరకు ఉడికించుకోవాలి టమాటాలు కొంచెం మెత్తబడే వరకు. ఈరోజు అయితే నేనైతే పాలు తాగుతున్నా, చాయ్ తాగట్లేదు. పాలల్లో ఇట్లా చపాతీ ఎంతమంది వేసుకుంటారు పాలల్లో, చాయ్లో? మేము నేనైతే చాయ్లో కూడా వేసుకుంటా. ఈరోజు ఎందుకో పాలల్లో వేసుకోవాలనిపించింది. నైట్ చేసిన చపాతీ ఉంది, అదైతే పాలల్లో వేసుకొని తింటున్నాను. ఇంకా టమాటా చారు నైట్ మిగిలిన అన్నం ఉంటుంది కదా, అన్నంతో నేనైతే కొంచెం మిల్ మేకర్ రైస్ అయితే చేస్తున్నా చూడండి. మనం చల్ల అన్నము వేస్ట్ చేయకుండా నేనైతే ఇట్లాంటివి చేస్తుంటాను అనమాట. ఇంకా మామూలుగా ఎండాకాలం అయితే ఏదైనా కర్రీ ఉంటే వేసుకొని తింటాం, కానీ ఈ చలికాలం అయితే తినలేం కదా. ఇంకో ఈ ప్యాన్ వచ్చేసి టమాటా చారుకు, ఇది వచ్చేసి రైస్కు, రెండుట్లో అయితే జీలకర్ర ఆవాలు వేసుకున్నా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇంకా దీంట్లో కూడా సేమ్ ఉడకబెట్టుకునేటప్పుడు వేసుకున్నాం కదా, అందుకే కొంచెం కొద్దిగా వేసుకోవాలి. టమాటా గుజ్జు మనకు వేస్ట్ కావద్దు, టమాటాలో ఉన్న ప్రోటీన్ మొత్తం మనకు అందాలంటే టమాటా ఇట్లా మిక్సీలో వేసుకోవడం బెటరు. నేనైతే ఎప్పుడు మిక్సీలోనే వేసుకుంటా. వేసుకోవడం వల్ల ఏంటంటే మనకు చారు కూడా మరీ పల్చగా రసంలాగా కాకుండా కొంచెం చిక్కగా వస్తుంది.
ఇంకో దాంట్లో వేసింది వేసేసిన కదా. ఇప్పుడు ఇగో ఈ టమాటాలని మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టేసుకొని ఇందులో వేసేసుకొని గిన్నెలో కొన్ని వాటర్ వేసేసుకొని ఇంక ఇవి వేగినాయి కదా, చారు మరిగే లోపల మనం మిల్ మేకర్ రైస్కి మిల్ మేకర్ కూడా కొంచెం సిమ్లో పెట్టి మంచిగా వేగేటట్టు వేయించుకోవాలి. అయితే నేను వీటిని ఏంటంటే మంచిగా నీళ్ళలో నానబెట్టేసి రెండు ముక్కలుగా కట్ చేసిన, పెద్ద పెద్దవిగా ఉంటే ఉప్పు కారం సరిగ్గా పట్టదు అనేసి రైస్ కదా, అందుకే ఇట్లా చిన్న ముక్కలు కట్ చేసి సిమ్లో పెట్టేసిన. చూడండి, ఐదు టమాటాలతో చిక్కటి టమాటా చారు, ఇంకొక వన్ స్పూన్ ధనియాల పొడి. నువ్వు ఎప్పుడు వేస్తే తింటావు కదా, నేను ఎట్లా చేస్తానో నీకు తెలుసా? పొళ్ళు వేయొద్దంట మా సన్నికి, పొళ్ళు ఎందుకు వేస్తున్నావు అంటుండు. నేను ఎట్లా చేస్తున్నా తెలియదు, చేసినప్పుడు తింటాడు కానీ ఇట్లాంటి వంకలు పెడతారనమాట పిల్లలైతే. ఇంకా ధనియాల పొడి వేసుకొని మంచిగా మరగాలి. ఇంకా మరిగిన తర్వాత లాస్ట్ కొత్తిమీర వేసేసుకుంటే సరిపోతుంది. ఒక మిల్ మేకర్ అయితే ఇట్లా మంచిగా వేగినాయి కదా, ఇట్లా రెండు ముక్కలు కట్ చేసుకుంటే ఏంటంటే మంచిగా వేగుతాయి. ఇప్పుడు మనకు రైస్ ఎంత ఉందో రైస్కి సరిపోయేంత కారం వేసుకోవాలి. వన్ స్పూన్ వేసుకున్న, ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, దీంట్లో కూడా ధనియాల పొడి. ఇంకా మా వాడు దీంట్లో కూడా ధనియాల పొడి అంటాడు. ఇప్పుడు ఇంక వేసి కలిపేసుకొని రైస్ వేసేసుకోవాలి. ఇంక రైస్ వేసుకున్నప్పుడే కొత్తిమీర కూడా వేసేసుకుంటే సరిపోతుంది. ఇది ఇందులో కూడా చారు మరుగుతున్నప్పుడు కొత్తిమీర వేసేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. ఇది కూడా లంచ్ బాక్స్లోకి బాగుంటుంది ఈ రెసిపీ. ఈ మధ్య అయితే నేను లంచ్ బాక్స్ రెసిపీస్ అన్నీ అసలు చేస్తున్నా కానీ నాకు వీడియోస్ పెట్టడానికి అవ్వట్లేదు అసలు. ఇంకా ఇది నైట్ అన్నం ఉంది కదా, మీకు లంచ్ బాక్స్కి ఉపయోగపడుతుంది. రాత్రిపూట మిగిలిన అన్నం ఈ చలికాలం తినలేం కదా, ఇలాంటి వెరైటీస్ కూడా చేసుకోవచ్చు అని ఈ వీడియో అయితే షేర్ షేర్ చేస్తున్నా. ఇంకా మిల్ మేకర్ రైస్ కూడా రెడీ అయిపోయింది. కాస్త స్టవ్ ఆఫ్ చేసేసిన చారు. ఇది రైస్ అయితే చాలా బాగుంటుంది. ఇది మిల్ మేకర్ రైస్ పిల్లలకు లంచ్ బాక్స్ లోకైనా, ఈ నాన్ వెజ్ తినని వాళ్ళకు, మా ఇంట్లో అయితే మేము నాన్ వెజ్ తెచ్చుకున్నప్పుడు మా వారికి ఇట్లానే చేస్తాము.
మంచిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. అయితే ఇంకా ఇప్పుడైతే వంట అయితే అయిపోయింది కదా. ఇంకా ఈరోజు అయితే ఉదయానికి ఆఫ్టర్నూన్కి అదే చేసిన, ఇంకా టిఫిన్ అయితే ఏం చేయలేదు, రైసే చేసేసిన. ఎందుకంటే ఇక పిల్లలు కూడా లేట్గా లేచిర్రు, లెవెన్ అవుతుంది టైము. అయితే మామూలుగా అయితే నేను స్టవ్ స్టవ్ కూడా అయితే వంట అయిన తర్వాత కడగను, ఉదయమే కడిగేస్తా, లేదంటే ఎక్కువ శాతం అయితే నైట్లోనే కడిగేసుకుంటా నేను. ఇంకా ఇప్పుడు కొంచెం బయట తిరగడం వల్ల ఈరోజు అయితే లేటుగా లేచినందుకు ఉదయం స్టవ్ కడగకుండానే వంట చేసిన ఈరోజు. ఇంకా వంట వంట అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడైతే ఇక స్టవ్ కిచెన్ అయితే ఇక క్లీన్ చేసుకుంటున్నా. చూడండి ఎన్ని ఉన్నాయో నా కోసం పొద్దున్న నుంచి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇక ఇప్పటికైతే కిచెన్ అయితే ఇక క్లీన్ అయింది. అక్కడ ఇక ఎక్కడ అక్కడ సదిరి పెట్టేసుకొని ఇక వాటర్ అయితే రెడీ పెట్టేసుకున్నా ఫ్రెష్ అవ్వడానికి. పొద్దున ఊడ్చినా కానీ ఇక పిల్లలు వెళ్ళిన తర్వాత అయితే అన్నీ మళ్ళీ సర్దుకొని ఊడిస్తే ఇక ఎంత చెత్త అయితే వెళ్తుంది. అయితే ప్రతిరోజు అయితే నేను రెండోసారి అయితే ఇల్లు ఊడుస్తా మళ్ళీ, ఎందుకంటే పొద్దున ఫైవ్ ఓ క్లాకే ఊడ్చేస్తా కదా. ఇంకా వీళ్ళు వెళ్ళి పని అంతా అయ్యే వరకు అయితే మళ్ళీ చెత్త వస్తుంది డబల్. ఒకసారి ఊడ్చేస్తే ఇంకా ఈవినింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చే వరకు నాకు ఇల్లు అయితే మంచిగా నీట్గా ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు అయితే మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అయితే నచ్చితే అయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్. మా బండి చూడండి ఎట్లా కూర్చుంది.